Welcome to Kanuka TV. Sathupalli మండలంలోని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పలు గ్రామాల్లోని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు మరియు వార్డు సభ్యులకి ఎన్నికల ప్రచారం నిర్వహించిన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ గారు.
దగ్గర 53 ఇల్లు ఇచ్చినటువంటి ఘనత ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో మంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ నేను చెప్తున్నాను, పంచాయతీ మీరందరూ సంతోషంగా చేసుకుంటున్నటువంటి బతుకమ్మ ఘాటు కట్టిస్తాను. అభ్యర్థిని గెలిపించుకొని వెళ్ళి మన గూడి ప్రజల తరపున సార్ ఇంకో 10 ఇల్లు కావాలంటే ఇవ్వటానికి మనసు చల్లని మనసు. సొంత ఖర్చులతో మొన్న 1,00,000 రూపాయలతో రంగాపురం స్కూల్లో, కొమ్ముగూడెం స్కూల్లో పెట్టారా? కొమ్ముగూడెం, బాసారం, సత్యంపేటలో పెట్టలేదు. ఆ ఘనత అక్కడ ప్రజలది, అక్కడ నాయకులది. కాబట్టి ఇప్పుడు పాయ నాగేంద్ర బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. దగ్గర 53 ఇల్లు ఇచ్చినటువంటి ఘనత ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో మంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ నేను చెప్తున్నాను, పంచాయతీ మీరందరూ సంతోషంగా చేసుకుంటున్నటువంటి బతుకమ్మ ఘాటు కట్టిస్తాను. అభ్యర్థిని గెలిపించుకొని వెళ్ళి మన గూడి ప్రజల తరపున సార్ ఇంకో 10 ఇల్లు కావాలంటే ఇవ్వటానికి మనసు చల్లని మనసు. సొంత ఖర్చులతో మొన్న 1,00,000 రూపాయలతో రంగాపురం స్కూల్లో, కొమ్ముగూడెం స్కూల్లో పెట్టారా? కొమ్ముగూడెం, బాసారం, సత్యంపేటలో పెట్టలేదు. ఆ ఘనత అక్కడ ప్రజలది, అక్కడ నాయకులది. కాబట్టి ఇప్పుడు పాయ నాగేంద్ర బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. దగ్గర 53 ఇల్లు ఇచ్చినటువంటి ఘనత ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో మంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ నేను చెప్తున్నాను,
పంచాయతీ ఎన్నికల సందర్భంగా రుద్రాక్షపల్లి గ్రామానికి ఆహ్వానించినటువంటి ఇక్కడ కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే అభిమానులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఒకటే, ఇక్కడ ఇది ఓసీ జనరల్ స్థానం అయినా సరే ఇక్కడ గిరిజన బిడ్డలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఇక్కడున్న ఓసీ సోదరులు కూడా వాళ్ళు మనస్ఫూర్తిగా ఇక్కడ గిరిజన అభ్యర్థికి ఇస్తేనే మనం ఇక్కడ నెగ్గురాగలని ఉద్దేశంతో ఓసీ జనరల్ స్థానంలో సత్తుపల్లి నియోజకవర్గంలో ప్రప్రథమంగా మన రుద్రాక్షపల్లి నుంచే నిలవడం జరిగింది. నాగేంద్రబాబు మనకు తెలుసు, మీ అందరికి అందుబాటులో. మీకు ఈ గ్రామ పంచాయతీలో ఏది కావాలన్నా మేము సిద్ధంగా ఉన్నాం. మా ఎమ్మెల్యే ఎలక్షన్లో సత్యంపేటలో మీరంతా కూడా ఎలక్షన్ బహిష్కరించి మా గ్రామాన్ని పట్టించుకోలేదు ఎవరు అని చెప్పి మీరు ఓట్లకి రాకుండా ఉన్న సందర్భంలో మాకు తెలియజేస్తే సత్యంపేట గ్రామం వచ్చి ఆ గ్రామాన్ని మీ దత్త. పంచాయతీ ఎన్నికల సందర్భంగా రుద్రాక్షపల్లి గ్రామానికి ఆహ్వానించినటువంటి ఇక్కడ కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే అభిమానులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఒకటే, ఇక్కడ ఇది ఓసీ జనరల్ స్థానం అయినా సరే ఇక్కడ గిరిజన బిడ్డలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఇక్కడున్న ఓసీ సోదరులు కూడా వాళ్ళ మనసు.